జన సంఘ్ వ్యవస్థాపకుడు శ్యాం ప్రసాద్ ముఖర్జీకి ఘన నివాళులర్పించిన బీజేపీ నాయకులు. శ్రీకాళహస్తిలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మరియు తిరుపతి జిల్లా మాజీ అధ్యక్షులు చంద్రప్ప ఆధ్వర్యంలో జనసంఘ్ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆయన పేరు మీద ఓ మొక్కను నాటి ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సాయి బీజేపీ నాయకులు మాట్లాడుతూ కాశ్మీర్ కోసం డాక్టర్ శ్యాం ప్రసాద్ ముఖర్జీ ఎన్నో పోరాటాలు ఆనాడే చేశారని తెలియజేశారు. భారత రాజకీయాలలో ప్రముఖ వ్యక్తి ఆయన. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ 370ని వ్యతిరేకించారు. ఆయన మరణం ఎప్పటికీ ఒక హిస్టరీగా మిగిలిపోయింది. తరువాత ఆయన జ్ఞాపకార్థం అనేక కార్యక్రమాలు, వేడుకలు నిర్వహిస్తామని అన్నారు. నేడు భారతదేశంలో కాశ్మీర్ అంతర్భాగంగా ఉందంటే ముఖర్జీ బలిదానమే ప్రధాన కారణమని తెలియజేశారు. దేశవ్యాప్తంగా అనేక ప్రజా ఉద్యమాలు నిర్వహించి తన ప్రాణాలు అర్పించిన గొప్ప జాతీయవాది ముఖర్జీ అని కొనియాడారు. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సుపరిపాలన ప్రజలకు అందిస్తున్నారని తెలియజేశారు. అదేవిధంగా నేడు నియోజకవర్గ నాయకులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రధానమంత్రి మోడీ 11 ఏళ్ల పరిపాలన గురించి మరియు భవిష్యత్తు కార్యాచరణ గురించి అవగాహన కల్పించామని తెలియజేశారు. కేంద్ర పథకాలు చిట్ట చివరి పౌరుడు వరకు అందేలా ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని ఈ సమావేశంలో వారు తెలియజేశారు.
భారత్ మాతా కీ.
శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయాలు కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
శ్యామ్ ప్రసాద్ అడుగుజాడలు, శ్యామ్ ప్రసాద్ అడుగుజాడలు, శ్యామ్ ప్రసాద్ ఆశయాలు, శ్యామ్ ప్రసాద్ ఆశయాలు, శ్యామ్ ప్రసాద్
కొనసాగిద్దాం.
చట్టాలన్నీ తీసివేశాడు. అదేవిధంగా అభివృద్ధిలో నరేంద్ర మోడీ గారికి ముందు, నరేంద్ర మోడీ తర్వాత అనే విధంగా అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేశాడు. వాటి అన్నింటినీ మనము చర్చించుకునే దానికోసం, ప్రజలకు తెలియజేసే దానికోసం ఎన్వీఎస్ కళ్యాణ మండపం నందు శ్రీకాళహస్తి అర్బన్, రూరల్ మండలము, తొట్టంబేడు మండలము ఈ సమావేశంలో ఆవిడ పేరు పేరున ధన్యవాదాలు. ముందుగా ఈ సమావేశాన్ని మేడం గారు గురురెడ్డి గారిని మాట్లాడుతుందిగా కోరుకుంటున్నాను.
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం, పురంధేశ్వరి. ఈరోజు శ్రీకాళహస్తి నందు.
నుంచి ఈ రోజు భారతీయ జనతా పార్టీకి ఎదగడం జరిగింది. దాని మూలకర్త, భారతీయ జనతా పార్టీకి మూలకర్త, మూల వ్యక్తి శ్రీ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు. ఈ రోజు ఈ బలిదాన్ దివాస్ని ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు వారి వారి బూత్ స్థాయిలో జరుపుకోవాలని జాతీయ పార్టీ ఆదేశంతో, రాష్ట్ర పార్టీ ఆదేశంతో ఈ రోజు ఈయన యొక్క బలిదాన దివాసాన్ని జరుపుకుంటున్నాము. అదే రకంగా మరి ఆయన పేరు మీద చెట్టు నాటడం జరిగింది. మరి ఈ రోజు ఆయన చిత్రపటానికి మరి నివాళులు అర్పించడం జరిగింది. అదే రకంగా ఈ రోజు శ్రీకాళహస్తి మండల సమావేశము, తొట్టంబేడు మండల సమావేశం, శ్రీకాళహస్తి టౌన్ సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నామని తెలియజేసుకుంటూ జోహార్ శ్యాంప్రసాద్ ముఖర్జీ, జోహార్ శ్యాంప్రసాద్ ముఖర్జీ, జోహార్ శ్యాంప్రసాద్ ముఖర్జీ.
1901 జూన్ 6వ తారీఖున వెస్ట్ బెంగాల్లో కలకత్తాలో జన్మించి భారతదేశం యొక్క జాతీయవాదం కోసము, హిందూ ధర్మం కోసం పనిచేసి తను బలిదానం కావడం జరిగింది. అంతేకాకుండా అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకురావడం జరిగింది. వారు 1933లోనే ఎన్నికల్లో నిలబడి ఎమ్మెల్యేగా గెలవడము, ఆ తర్వాత 1947లో ఫస్ట్ ఏర్పడినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారి ప్రభుత్వంలో కాంగ్రెస్ ఇతరులను కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. అందులో శ్యామప్రసాద్ ముఖర్జీ గారు పరిశ్రమల మంత్రిగా ఉంటూ, ఆ తర్వాత లియాఖత్ అలీ ఒప్పందం జరిగిన తర్వాత అది నచ్చక, ఈ దేశాన్ని విడగొట్టడం ఇష్టం లేక అప్పుడు వారు రాజీనామా చేయడము, ఆ తర్వాత 370 ఆర్టికల్ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగమని 370 ఆర్టికల్ రద్దు చేయాలని, ఇక్కడ పర్మిట్ అవసరం లేదని అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడ అరెస్ట్ చేయడము, ఆయన అక్కడే మరణించడం వివాదాస్పదమైనటువంటి అనుమానాస్పదమైన మరణం.